Hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను ఎప్పుడు పాలకూర పప్పు ఇలా ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను, అందుకనే మీకు కూడా చూపిద్దామని నేనైతే వ్లాగ్ అయితే తీశాను. సో ఫస్ట్ టైమే ఇలా చేశాను, కానీ చాలా tasty గా వచ్చింది పాలకూర పప్పు అయితే. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను రొటీన్గా పాలకూర పప్పు ఎలా చేస్తానంటే, కుక్కర్లో పప్పు వేసేసి అందులోనే ఎల్లిపాయ, జీలకర్ర అండ్ కొద్దిగా పసుపు, మిర్చీలు అంతా దంచేసుకొని అందులో వేసేసిన తర్వాత నేను పాలకూర వేసేసుకొని మామూలుగా అయితే కుక్కర్లో త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటాను. బట్ ఈ రోజు అయితే అలా ట్రై చేయలేదు. ఫస్ట్ కుక్కర్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం వెల్లిపాయ, జీలకర్ర, మిర్చీలు అన్నీ దంచుకుంటాం కదా, సో అది ఫస్ట్ అందులో వేసేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత ఈ పాలకూర ఫ్రెష్గా కడుక్కొని పాలకూర కూడా అందులో వేసుకున్నాను. సో కాసేపు ఫ్రై మగ్గనించుకున్న తర్వాత పాలకూర, ఆ తర్వాత నేను కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని లాస్ట్లో నేనైతే ఈ కందిపప్పు కూడా నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో ఆ కందిపప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని కాసేపు మూత పెట్టకుండా పైన అలా లిడ్ క్లోజ్ చేసి కాసేపు అటు ఇటుగా ఫ్రై చేసుకున్నాను ఆ పాలకూర పప్పుని. ఆ తర్వాత కుక్కర్ విజిల్ ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మన పాలకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఇది పోపు పెట్టేసుకోవడమే. బాగా రుబ్బేసుకున్న తర్వాత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర అండ్ కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసేసి ఆ తర్వాత ఆ పోపు అందులో వేసేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే మీకు ఒకటి చెప్తాను, మనం పోపు వేసుకున్న తర్వాత మనం పాలకూర పప్పులో వేసుకుంటాం కదా, సో వెంటనే మనమైతే మూత పెట్టేసుకోవాలి. సో ఆ పోపు అంతా పాలకూర పప్పుకై పప్పుకైతే పట్టేస్తుంది. సో అప్పుడు పాలకూర పప్పు ఇంకా tasty గా మారుతుంది. నేనైతే ఎప్పుడు చేసేలాగా చేయకుండా ఇలా డిఫరెంట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని చేశాను కదా, సో ఇదైతే చాలా tasty గా ఉంది. దానికంటే ఇదే టేస్ట్ బాగుంది. సో నచ్చితే మీరు కూడా చేసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.